హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మధుర శ్రీకృష్ణ జన్మభూమి గురించి తెలియచేస్తున్నాము. అయోధ్య రామజన్మభూమిగా మధుర శ్రీకృష్ణ జన్మభూమిగా ప్రసిద్ధం. త్రేతాయుగంలో శ్రీరాముని, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ జన్మస్థలములైన అయోధ్య మరియు మధుర ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉండటం ప్రత్యేకత. పురాణ ప్రవచనం ప్రకారం అయోధ్య, మధుర, హరిద్వార్, వారణాశి, కాంచీపురం, ఉజ్జయిని మరియు ద్వారక అనునవి సప్తముక్తి క్షేత్రములు. ఈ పవిత్ర క్షేత్రాలలో మధుర రెండవ క్షేత్రం మరియు ఈ క్షేత్రాలు దేశంలోని ఇతర ప్రాంతాలతో రోడ్డు, రైలు మరియు వాయు రవాణా ద్వారా కలుపబడి ఉన్నాయి. సప్తపురి అనునవి భక్తులకు జననమరణ చక్రం నుండి విముక్తి కలిగించి మోక్షం ప్రసాదించే తీర్థస్థలాలు. విష్ణుమూర్తి రామునిగా అవతరించిన అయోధ్య లేదా అయోధ్యాపురి, కృష్ణుని మధుర లేదా మధురాపురి, ఆదిశక్తి మాయాదేవిగా హరిద్వార్ లేదా మాయాపురి, పరమశివుడు విశ్వనాథునిగా వారణాసి లేదా కాశీపురి, దుర్గాదేవి కామాక్షిగా పృథ్వీలింగ రూపధారి ఏకాంబరేశ్వరునితో స్థాపితమైన కాంచీపురం లేదా కాంచీపురి, శివుడు మహాకాళేశ్వర రూపంలో స్థాపితమైన ఉజ్జయినిఅను అవంతికాపురి మరియు శ్రీకృష్ణుని ద్వారక అను ద్వారకాపురి అనునవి తీర్థములుగా చెప్పబడినవి. ఈ క్షేత్రాలలో మహావిష్ణువు, శివుడు వివిధ రూపాల్లో స్థాపించబడి వారు ఇరువురు ఒకటే అని, ఇరువురు మోక్షం మిచ్చేవారని భక్తులు అర్థం చేసుకోవలసి ఉంది. సప్తపురి అనునవి దైవం తన భక్తులను దుర్మార్గుల నుండి రక్షించడానికి ఉద్భవించిన ప్రదేశాలు. మధుర ఆగ్రాకు 50 కిలోమీటర్ల, ఢిల్లీకి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. మధుర జిల్లాకు ముఖ్యపట్టణం. గతంలో ఒంటెలపై జరుగు రవాణా మార్గాలలో ప్రముఖ వ్యాపార కేంద్రం. మధుర భారతీయ సంస్కృతికి ప్రతిబింబమని పరిగణించబడుచున్నది. శ్రీకృష్ణుని జన్మస్థలం కాబట్టి మధుర శ్రీకృష్ణ జన్మభూమిగా ఖ్యాతిగాంచింది. భూగర్భంలోని చెరసాలనందు కృష్ణుడు జన్మించిన ప్రదేశంలో పూర్వం కేశవ్దేవ్ ఆలయం నిర్మించబడింది. శ్రీకృష్ణుని మేనమామ కంసుని సామ్రాజ్యానికి మధుర రాజధాని. శ్రీకృష్ణుడు మధురనందే జన్మించాడు కాబట్టి మధురను శ్రీకృష్ణ జన్మభూమి అంటారు. కృష్ణ జన్మభూమి మధుర భారతీయ సంస్కృతికి చిహ్నంగా పరిగణించబడుచున్నది. మధురనందు యమునా నది ఒడ్డున విశ్రమఘాట్ వద్ద ప్రతిరోజూ సాయంత్రం యమునానదికి హారతి సమర్పిస్తారు. విశ్రమఘాట్ మేనమామ కంసుడిని వధించిన పిమ్మట కృష్ణుడు విశ్రాంతి తీసుకున్న ప్రదేశంగా పేర్కొనబడింది. ఇచ్చటనే యమునానది మరియు ఆమె సోదరుడు మృత్యుదేవత అయిన యముని చిత్రాలు ఉన్నాయి. ఇది యాత్రికులకు పవిత్ర ప్రదేశం. భక్తులు మధుర మరియు బృందావన్ ఆవరణలో నిర్దేశించిన మార్గంలో దేవాలయాల చుట్టూ, గోవర్ధన్ పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. శ్రీకృష్ణ జన్మభూమి ఆలయ సముదాయం యమునానది తీరంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మధురపట్టణం నందు ఉంది. ఆలయ సముదాయంలో అనేక ఆలయాలు నిర్మించబడ్డాయి.
ఈ ఆలయాలు అనేకసార్లు మహమ్మదీయుల దాడులలో ధ్వంసం చేయబడ్డాయి. చివరిగా ముఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ వల్ల ధ్వంసం చేయబడ్డాయి. గతంలో ఔరంగజేబు కేశవదేవ ఆలయం ప్రక్క షాహీ ఈద్గా మసీదు నిర్మించాడు. మసీదు పక్క 200 సంవత్సరాకు పూర్వం కేశవదేవ ఆలయం, గర్భగృహం మరియు భాగవత భవనం పారిశ్రామికవేత్తల ఆర్థిక సహాయంతో క్రొత్త ఆలయ సముదాయం నిర్మించబడింది. పురావస్తు త్రవ్వకాల్లో ఈ ప్రదేశంనందు 1600 సంవత్సరాల పూర్వపు కుండలు, జైన శిల్పాలు, బౌద్ధ సముదాయం కనుగొన్నారు. కంసుడు తన సోదరి దేవకి కొడుకు ద్వారా మరణిస్తాడని చెప్పే దివ్యస్వరం విని దేవకి మరియు వసుదేవుడిని బంధించినప్పుడు కృష్ణుడు భూగర్భ జైలు గదిలో జన్మించాడు. కృష్ణుని మనవడు వజ్రనాభ్ సంప్రదాయం ప్రకారం కృష్ణ దేవాలయాన్ని నిర్మించాడు. కృష్ణ జన్మస్థలమైన జైలుగదిపై నిర్మించబడిన ప్రస్తుత స్థలం కేశవదేవ ఆలయం అని పిలుస్తారు. 2000 సంవత్సరాలకు పూర్వం వైష్ణవదేవాలయం నిర్మించబడి పిమ్మట చంద్రగుప్తుని పాలనలో ఆలయ సముదాయం పునర్నిర్మించబడింది. రాష్ట్రకూటులు ఆలయానికి విరాళాలు ఇచ్చినట్లు శాసనాలు పేర్కొన్నాయి. మహమ్మదీయ కవులు తమ గ్రంథాలలో మధురానగరంలో మనుషులచే కాక దేవదూతలచే నిర్మించబడిన అద్భుతమైన పెద్దాలయం ఉందని తెలిపారు. మహమ్మదీయుల పాలనలో అయోధ్యనందలి ఆలయాలు అనేకసార్లు ధ్వంసం చేయబడి ప్రజలు చాలా నష్టపోయారు. మహమ్మద్ గజనీ అటువంటి ఆలయం నిర్మించడానికి లక్షల కొద్దీ దీనారాలు, సుమారు 200 సంవత్సరాలు పడుతుందని వ్రాసినా దాడిచేసి ఆలయం కూల్చి తగలబెట్టి ఆలయంలోని బంగారు మరియు వెండి విగ్రహాలను దోచుకున్నాడు. మొఘల్ చక్రవర్తి జహంగీర్ పాలనలో మధురనందు ఆలయాలను ధ్వంసం చేసినట్లు తెలుస్తుంది. సికిందర్ లోడి హిందువులు యమునానదిలో స్నానం చేయరాదని క్షురకర్మపై నిషేధం విధించాడు. మొఘల్ యువరాజు ఆలయానికి రైలింగ్ను నిర్మింపచేసిన ఔరంగజేబు పాలనలో రైలింగ్ తొలగించి ఆలయ శిథిలాలపై జూమా మసీదు నిర్మించాడు. ఆలయంలోని అనేక రాళ్లను మసీదు నిర్మాణంలో ఉపయోగించినట్లు తెలుస్తుంది. ఆలయంలోని అనేక రాళ్లను మసీదు నిర్మాణంలో ఉపయోగించినట్లు తెలుస్తుంది. కేశవదేవ ఆలయం ధ్వంసం చేసి కొంత స్థలంలో షాహీ ఈద్గాను నిర్మించాడు. అటుపిమ్మట భూమిపై హక్కుకల మదన్ మోహన్ మాలవీయ మరణం తరువాత అతనికి ఆర్థిక సహాయం చేసిన జుగల్ కిషోర్ బిర్లా అనువారు భూమిని స్వాధీనం చేసుకుని శ్రీకృష్ణ జన్మభూమి ట్రస్ట్ పేరుతో ట్రస్ట్ ఏర్పాటు చేశారు. పిమ్మట 1951 సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మస్థాన్ సేవా సంస్థాన్గా నమోదు చేసి జైదయాల్ దాల్మియా అనువార్కి ఆలయముల నిర్మాణ బాధ్యత అప్పగించారు. భూమి చదును చేసి నిర్మాణం 1953 సంవత్సరంలో ప్రారంభమై 1982లో పూర్తి అయింది. ఆలయ నిర్మాణంలో పలువురు పారిశ్రామికవేత్తలు ఆర్థిక సహాయం చేశారు. శ్రీకృష్ణ జన్మస్థాన్ ఆలయ ప్రవేశమునకు ఎటువంటి ప్రవేశరుసుము లేదు. ఆలయాలు ఉదయం 5 నుండి 12 వరకు తిరిగి సాయంత్రం 4 నుండి 9:30 వరకు తెరచి ఉంటాయి. మధురలో శ్రీకృష్ణుని ఆలయాలలో కేశవదేవ్ ఆలయం ప్రత్యేకమైనది. శ్రీకృష్ణ జన్మభూమి ఆలయం వెనుక భాగంలోని కేశవదేవ ఆలయం ఉన్నది. ద్వాపర యుగంలో కృష్ణ భగవానుడి తల్లిదండ్రులు దేవకి మరియు వసుదేవ్లను అతని మేనమామ కంసుడు బంధించిన జైలు ఈ ఆలయం క్రింద ఉందని పరిగణించబడుతుంది.
పొడవైన జుట్టుతో దర్శనమిచ్చు కృష్ణుడు కోరిన కోర్కెలు నెరవేర్చుతాడని ఆలయాన్ని దర్శించు భక్తులు తలుస్తారు. భక్తులు ప్రతిరోజూ ముఖ్యంగా జన్మాష్టమి రోజు ఆలయం దర్శిస్తారు. ఆలయాన్ని సమీపించేటప్పుడు భక్తులు ఆలయ ప్రాంగణమంతా శ్రీకృష్ణుడి ఉనికి కలిగినట్లు పవిత్రమైన అనుభూతి చెందుతారు. భక్తులు భావోద్వేగాలతో ఆనందాశ్రువులతో స్వామిని దర్శించడం సాధారణ విషయానికి. అనేకసార్లు నిర్మించబడి పునరుద్ధరించబడిన ఆలయం భక్తుల హృదయాలలో కృష్ణుని స్థానాన్ని చూపుతుంది. ప్రస్తుత ఆలయం స్వాతంత్ర్య సమరయోధుడు శ్రీ హనుమాన్ ప్రసాద్ పొద్దార్ సెప్టెంబర్ 1958న ప్రారంభించాడు. ప్రకాశవంతమైన దుస్తులతో ప్రకాశించే శ్రీకృష్ణుని విగ్రహం దర్శించిన ప్రతి ఒక్కరికి సంతృప్తి కలుగుతుంది. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఆలయాన్ని 5000 సంవత్సరాలకు పూర్వం కృష్ణుడి మునిమనవడు వజ్రనాభుడు నిర్మించాడు. లభ్యమైన సంస్కృత శాసనం ప్రకారం అటుపిమ్మట విజయపాల్ దేవ మహారాజు పాలనలో ఈ స్థలంలో కొత్త ఆలయం నిర్మించబడింది అని తెలుస్తుంది. మరో శాసనం ప్రకారం చంద్రగుప్త విక్రమాదిత్య పాలనలో ఆలయం మరలా పునర్నిర్మించబడిందని తెలుస్తుంది. జహంగీర్ పాలనలో ఆలయం మరింత అభివృద్ధి పరచబడింది. చైతన్య మహాప్రభు మరియు వల్లభాచార్య 600 సంవత్సరములకు పూర్వం మధురను సందర్శించారు. చివరిగా కేశవదేవ ఆలయం రామకృష్ణ దాల్మియా 1958 సంవత్సరంలో షాహీ ఈద్గాకు దక్షిణంగా తల్లి జాడియాదేవి దాల్మియా జ్ఞాపకార్థం నిర్మించారు. ద్వారకాధీశ్ ఆలయం మధురనందు పాటక్ గలిలో యమునాఘాట్లకు సమీపంలో ఉంది. మధురలో శ్రీకృష్ణుని దర్శనార్థం ప్రతిరోజు వేలాది మంది సందర్శకులు దర్శించే ఆలయాలలో ద్వారకాధీశుని ఆలయం ఒకటి. ద్వారకాధీశుని ఆలయం కృష్ణ రూపమైన ద్వారకాధీశుడు లేదా ద్వారకానాథ్ అని పిలవబడు కృష్ణుని నల్లని పాలరాతి విగ్రహంతో కృష్ణుని
జీవితంలోని ఘట్టాలు వర్ణించు అద్భుతమైన చిత్రాలు.
అందమైన హస్తకళతో ప్రసిద్ధి చెందిన కుడ్యచిత్రాలు కల అందమైన ఆలయం. శ్రావణమాసంనందు ద్వారకాధీశుని ఆలయంలో శ్రీకృష్ణునికి హిందోళ అనే ఊయలలో జరుపు ఉత్సవం చూడటం మనసుకు ఆనందాన్నిస్తుంది. భక్తులు స్వామికి పూలు, తులసి మాలలతోపాటు రుచికరమైన తీపి ఆహార పదార్థాలు సమర్పిస్తారు. ఆలయానికి రెండు ద్వారాలున్నాయి. రెండంతస్తుల ఆలయంలో యాత్రికులు పెద్ద ప్రాంగణంలో స్వామిని పూజిస్తారు. 200 సంవత్సరాలకు పూర్వం సేత్ గోకుల్దాస్ పరీక్ అను శ్రీకృష్ణుని భక్తుడు ఆలయాన్ని నిర్మించాడు. ద్వారకాధీశ్ ఆలయాన్ని సందర్శనానికి భారతీయ, అంతర్జాతీయ పర్యాటకులకు ఎవరికీ ఎటువంటి ప్రవేశరుసం లేదు. ఆలయం ఉదయం 6:30 నుండి 10:30 వరకు తిరిగి సాయంత్రం 4 నుండి 7 వరకు తెరచి ఉంటుంది. ఆలయం లోపల ప్రాంగణంలో కెమెరాలు, మొబైల్ ఫోన్లు మరియు ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు అనుమతించబడవు. పూర్వపు ఆలయంలో గర్భగృహం వదిలివేసి సభామండపంపై షాహీ ఈద్గా నిర్మించబడిందని చెబుతారు. శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్ము జైలుగది పైభాగంగా ఇది పరిగణించబడుతుంది. గతంలో ఈ ప్రదేశంలో విశాలమైన పాలరాతి మండపం, భూగర్భ జైలుగది నిర్మించబడ్డాయి అని తెలుస్తుంది. మండపం సమీపంలో షాహీ ఈద్గా వెనుక కంసుడు కృష్ణుని బాల్యంలో చంపాలని తలచినప్పుడు కృష్ణుని స్థానంలో ప్రత్యక్షమైన 8 చేతుల యోగమాయ మందిరముంది.
భాగవత భవనం నిర్మాణం 1965 సంవత్సరంలో ప్రారంభించబడి ఆలయమందు దేవతల ప్రతిష్టాపన 1982 సంవత్సరంలో జరిగింది. ఆలయంలోగల మందిరాలలో ప్రధాన మందిరంలో నిలువెత్తు రాధాకృష్ణులు, కుడివైపు బలరామ, సుభద్రలు, ముందు గరుడస్తంభంతో జగన్నాథ మందిరం, ఎడమవైపు సీతారామలక్ష్మణుల ఆలయం, చైతన్య మహాప్రభు మరియు ముందు హనుమంతుని విగ్రహంతో రామ మందిరం, దుర్గాలయం మరియు శివాలయం ఉన్నాయి. మండపం పైకప్పు, గోడలు మరియు స్తంభాలపై కృష్ణుని సహచరుల, భక్తుల జీవిత సంఘటనల చిత్రాలు అలంకరించబడ్డాయి. ప్రధాన ఆలయం చుట్టూ గోడలపై భగవద్గీత రాగి ఫలకాలపై చెక్కబడినవి. పోత్రకుండం కృష్ణుడు జన్మించిన పిమ్మట కృష్ణుని స్నానానికి ఉపయోగించినట్లు నమ్ముతున్న జన్మస్థాన ఆలయానికి ఆగ్నేయంగా ఉన్న పెద్ద లోతైన కోనేరు. విశ్రాంఘాట్ లేదా విశ్రాంతి స్నాన్ఘట్టం యమునానదీ తీరంలో ఉంది. పురాణ ప్రకారం కంసుడిని సంహరించిన పిమ్మట శ్రీకృష్ణునికి విశ్రామ్ ఘాట్ విశ్రాంతి స్థలం అయింది. విశ్రామ్ ఘాట్ నందు యమునానదికి వేసవికాలంలో ఉదయం 7 మరియు సాయంత్రం 7లకు, శీతాకాలంలో ఉదయం 6:45 మరియు సాయంత్రం 7లకు హారతి ఇస్తారు. మధుర యాత్రనందు విశ్రామ్ ఘాట్ దర్శించవలసి ఉంటుంది. విశ్రామ్ ఘాట్ ఉత్తర దక్షిణ దిశలలో 12 చొప్పున స్నాన ఘట్టాలు ఉన్నాయి. యాత్రికులు విశ్రామ్ ఘాట్ కి వచ్చి యమునా నదినందు స్నానం చేసి పిండ ప్రధాన కార్యక్రమాలు చేస్తారు. కంసుని చంపిన పిమ్మట కంసవధ తరువాత శ్రీకృష్ణుడు, బలరాముడు ఇక్కదనే గోవర్ధన పర్వతపు నీడలో విశ్రాంతి తీసుకున్నారని పురాణ కథనం. పురాతన ఆలయాలలో ఒకటైన భూతేశ్వర్ మహాదేవ్ మందిరం మధురలో కృష్ణుని ఆలయం కాని ఇతర ఆలయాల్లో పవిత్రమైనది. ఈ క్షేత్రం మహావిష్ణువు సతీదేవి మృతశరీరం ఖండించినప్పుడు సతీదేవి ఉంగరం పడిన శక్తిపీఠం. ఆలయంలో కంసుడు ఆరాధించిన పాతాళదేవి గుహ కూడా ఉంది. మధురలోని ప్రజలు భూతేశ్వర్ మహాదేవ్ నగరాన్ని దుష్టశక్తుల నుండి కాపాడతాడని నమ్ముతారు. పురాణ కథనం ప్రకారం శ్రీరాముని సోదరుడు శత్రుఘ్నుడు మధు అనే రాక్షసుడిని చంపినప్పుడు భూతేశ్వర్ మహాదేవ్ విగ్రహం స్థాపించబడింది. మధురలో భూతేశ్వర ఆలయం వేల సంవత్సరాల పురాతనమైనది. మధురలో గర్రవకేంద్ర సమీపంలో భూతేశ్వర ఆలయముంది. ఆలయానికి ప్రవేశ రుసుము లేదు. ఆలయం ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు మరియు సాయంత్రం 4:30 నుండి 10:30 వరకు తెరిచి ఉంటుంది. మధురలోని పురాతన ఆలయాల్లోని యమ యమున ఆలయం విశ్రాంఘాట్ నుండి కొన్ని మీటర్ల దూరంలో ఉన్నది. వెండిపూత పూసిన ఆలయ ప్రధాన గదిలోకి ప్రవేశించడానికి చిన్న ద్వారం ద్వారా వంగి వెళ్లవలసి ఉంటుంది. గది మధ్యలో నల్లరాతిలో పైకెత్తి ఆశీర్వదించు చేతులతో సుమారు 5000 సంవత్సరాల క్రితం వజ్రనాభుడు ప్రతిష్ఠించిన యమధర్మరాజు మరియు యమున దేవతా విగ్రహాలు ఉంటాయి.
యమ ధర్మరాజు మరియు యమునా నది యొక్క సంబంధం సోదర సోదరి ప్రేమతో నిండినది. వారి పేరుతో ఉన్న ఆలయంలో దీపావళి తరువాత రెండవ రోజున యమున తన సోదరుడిని భోజనానికి పిలిచినట్లు చెబుతారు. భోజనానంతరం సంప్రదాయం ప్రకారం యమధర్మరాజు యమునను ఏమైనా కోరమని అడిగాడు. యమునానదికి వివాహ సంబంధిత కోరికలు లేనందున ఆమె ఆ రోజున తంఘాట్లను ప్రకాశించే వరం కోరింది. దీపావళి సమయంలో అధిక సంఖ్యలో సోదరులు సోదరిలు కలిసి ఘాట్ నందు యమునానదిలో స్నానం చేసి యమధర్మరాజు నుండి శాశ్వతంగా విముక్తి పొందుతారు. మధురలో ఇంకనూ ప్రేమమందిర్ బృందావనం, గోవింద్జీ ఆలయం, మదన్ మోహన్ ఆలయం, రాధాదామోదర్ ఆలయం, రాధా గోపీనాథ్ ఆలయం, బాంకే బిహారీ ఆలయం, కృష్ణబలరామ ఆలయం, రంగాజీ దేవాలయం మరియు సేవాకుండ్ వంటి ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. కృష్ణుడు తన చిన్ననాటి రోజులు గడిపిన సమీపంలోని బృందావన్లో సేవాకుండ్ దేవాలయాల గెలాక్సీ ఉంది. మన దేశంలోని ఇతర ప్రముఖ దేవాలయాల మాదిరిగా కాకుండా శ్రీకృష్ణ జన్మస్థల సముదాయంలోని ఆలయాల సందర్శకుల నుండి ఎటువంటి ప్రవేశ రుసుము వసూలు చేయబడదు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.